Praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీకందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ పరిచర్య పక్షముగా మా శుభాలు, వందనాలు. ఈ ఉదయకాల సమయమందు దేవుని వాక్యం కొరకు ఎదురు చూస్తున్న మీకందరికీ ప్రభు పేరిట శుభాలు తెలియపరుస్తున్నాం. రండి, దేవుని లేఖన భాగాన్ని మనం ధ్యానించుకుందాం. ఈ సంవత్సర ప్రారంభంలో ప్రభుతో మనము ఉండాలనుకునేటువంటి అనుభవాలు, దేవుని సన్నిధిలో మనం జీవించాలని కోరుకునేటువంటి ప్రత్యేకమైనటువంటి విధానం ఎలా ఉండాలి అని లేఖనాల్లో మనం చూసినట్లయితే, ప్రభువుకు మనకున్నటువంటి సహవాసం, ఆయన దేవుడు, మనం ఆయన సన్నిధిలో ఆయన కృప కొరకు ఎదురు చూసేటువంటి ఆయన బిడ్డలం, భక్తులం, విశ్వాసులం, ప్రభువు కొరకు నమ్మకంగా జీవించేటువంటి వ్యక్తులం. ఆయన ప్రభువు, మన విశ్వాసులం, ఆయన దేవుడు, మన భక్తులం. ఇదే రీతిగా ఆత్మీయ జీవితంలో ప్రభువుకు మనకున్నటువంటి సహవాసం, ఆయన తండ్రి, మనం ఆయన పిల్లలం. అయితే ఈ సంవత్సరం ప్రభు మనలందరినీ కోరుకుంటున్న ఓ ప్రత్యేకమైన అనుభవం ఉంది. అది ఏమిటి అంటే, యోహాను సువార్త 15వ అధ్యాయం 15వ వచనంలో ఒక చక్కని మాట ఉంటుందండి. యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనంలో అక్కడ అంటున్నారు, దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని. ప్రభు మనతో చెప్తున్న మాట, ఇక మీకు నాకు ఉన్నటువంటి సంబంధం యజమానుడు దాసుడు అది మాత్రమే కాదు, తండ్రి కుమారులు బిడ్డలు అనే సహవాసం మాత్రమే కాదు, దేవుడు భక్తులు అనేటువంటిది మాత్రమే కాకుండా ప్రభు అంటున్నాడు, స్నేహితులుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నిజమే, సంవత్సరాలు జరుగుతుండగా కార్యాలు నూతనపరిచే దేవుడు, సంవత్సరాలు జరుగుతూ ఉంటుండగా అమ్మా భౌతికంగా మనం ఎట్లా అభివృద్ధి చెందుతున్నామో, ఉన్నతమైన స్థాయికి వెళుతున్నామో, దేవుని ఆశ కూడా ఏంటంటే భక్తి విషయంలో కూడా పరిణతి చెందేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలని ఆశ. భక్తులుగా మనం ప్రారంభించాం ఆత్మీయ జీవితంలో, ఆయన బిడ్డలమయ్యాం, ఆయన దాసులుగా బ్రతుకుతున్నాం. ప్రభు కోరుకునేది స్నేహితులుగా మనం ఉండాలని చెప్పి. దేవుని ఆశ ఆయన స్నేహితులుగా జీవించాలని. ఆయన స్నేహితులుగా మనం బ్రతుకుతూ ఉంటే ప్రభు అనుగ్రహించే గొప్ప ఆశీర్వాదం ఏంటంటే, మీ చేతిలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఉంది కదా, దినవృత్తాంతాల 2వ గ్రంథం 20వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినట్లయితే, దినవృత్తాంతాల 2వ గ్రంథం 20వ అధ్యాయం 7వ వచనంలో అబ్రహామునకు ప్రభు ఆ దేశాన్ని స్వాస్థ్యముగా ఇచ్చాడని లేఖనం అంటుంది. దేవుని స్నేహితులుగా మనం బ్రతుకుతుంటే పిల్లలారా, ప్రభు ఇది మొదలుకొని ఈ సంవత్సరం మాత్రమే కాదండి, రాగల కాలమంతా మనం జీవిస్తున్న ఈ దేశాన్ని ప్రభు మనకు సొత్తుగా ఇచ్చునుగాక. అంటే ఈ దేశంలో బ్రతుకుతున్నంత కాలం ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, సమాధానకరంగా, నెమ్మది, ఉద్యోగము, వ్యాపారము, ఏది మనం చేసినా, చదువుకుంటాం కదా లేఖనాల్లో, యోసేపు చేయనదంతా అతని చేతిలో యెహోవా సఫలం చేసినని. ఈ దేశంలో నిర్భయంగా, ధైర్యంగా ప్రభు కొరకు సాక్షులుగా బ్రతికే గొప్ప కృప ప్రభు ఇస్తారు, ఆశీర్వదిస్తారు. ఈ దేశాన్ని సొత్తుగా ఇస్తారు. విశేషంగా ఏంటంటే నీకు నాకు మాత్రమే కాదు, రాగల తరాలకు ఇది నిత్య స్వాస్థ్యంగా ప్రభు అనుగ్రహిస్తారు. ఈ దేశం మాత్రమే కాదు, పునాదులు కలిగిన పట్టణంగా పిలువబడుతున్న పరలోకపు దేశాన్ని కూడా మనకిస్తారు. ఎవరికి ఇస్తున్నారంటే స్నేహితులకు. ఈ సంవత్సరం ప్రభువు మనల్ని పిలుస్తూ ఉన్నారు ఆయనకు స్నేహితులుగా మారాలని. సిద్ధపడదాం మరి. అయితే దేవుని స్నేహితులుగా ఉండేటువంటి వ్యక్తి అనుభవాలు, ఏ అనుభవాల ద్వారా దేవుని స్నేహితునిగా పిలువబడతాం అని అంటే ఒక 2-3 విషయాలు మనం ధ్యానిద్దామండి. దేవుని స్నేహితులుగా ఉండేటువంటి వ్యక్తులు ఉన్న అనుభవాలు ఏంటంటే, యాకోబు పత్రికలో చెప్పబడుతున్న మాట 4వ అధ్యాయం 4వ వచనంలో ఏమనంటారంటే, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు వెరుగరా. ఈ లోక స్నేహం దేవునితో వైరం అంటే ఈ లోకాన్ని స్నేహిస్తే దేవునికి స్నేహితుడు కాకుండా ఉంటాడు. దేవుని స్నేహితుడైతే లోకానికి స్నేహం చేయకుండా, లోకాన్ని దూరంగా లేక లోకాన్ని శత్రువుగా చూస్తాడు, లోకానికి విముఖుడుగా ఉంటాడు. పిల్లలారా, దేవుని స్నేహితుడిగా నీవు నేను కావాలంటే ఈ లోకాన్ని దూరంగా, ఈ లోకానికి విముఖులమై శత్రువులుగా బ్రతికే విధంగా మనల్ని మనం అప్పగించుకుందుముగాక. లోకానికి శత్రువులుగా అంటే మన ఇంటి ప్రక్కన మనతో ఉన్న వ్యక్తుల్ని శత్రువులుగా చూడమనా? లేదండి. లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం అని చెప్తుంది కదా. లోక సంబంధమైన ఈ మూడు విషయాలను కూడా పూర్తిగా త్యజించి దేవుని కొరకు నమ్మకంగా మనం బ్రతికేమనుకోండి, ఆ వ్యక్తులు దేవునికి స్నేహితులైపోతారు. పిల్లలారా, ఈ లోకాశ, శరీరాశ, జీవపు డంభం ప్రతి క్షణం, ప్రతిరోజు కూడా మనను అనునిత్యము మనలోనికి రావాలని, లేక మనలను వాటి వైపు ఏడవాలని ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాయి ప్రతిరోజు కూడా. అందుకే ఈ శరీరాశ, లోకాశ, జీవపు డంభాన్ని మనం జయించే విధంగా ప్రతిరోజు ఉదయకాలమందు ప్రభు సన్నిధిలో ప్రార్థనతో ప్రారంభించుకుని, ఆయన కృపను వేడుకొని, ఆయన పరిశుద్ధ రక్తముతో మన హృదయాంతరంగాన్ని కడుగుకొని, లేఖనాన్ని చదువుకొని కృప పొందిన వారముగా బయలుదేరితే ప్రతిరోజు లోకము చేతులు ఓడిపోయిన వారముగా ఉండం.
లోకాన్ని జయించిన వారముగా ఉంటాం. తద్వారా లోకాన్ని దూరం చేసుకుని పరలోకానికి దగ్గర వారముగా లేక దేవునికి స్నేహితులుగా మనం మారిపోతాం. ఈ రోజున ప్రభు మాట్లాడుతున్నారు, లోకమున్న సమస్తాన్ని త్యజించి లోకం వైపు వెళ్లకుండా ప్రభు కొరకు ఒక వ్యక్తి బ్రతికాడనుకో, దేవుని స్నేహితుడు. లోక సంబంధమైన ఆచారం, లోక సంబంధమైన సాంప్రదాయం, లౌకికమైన పద్ధతులు ఏది లేకుండా ప్రభు కొరకు నమ్మకంగా బ్రతికే వ్యక్తులుగా మనం ఉందుముగాక. తెలుసు కదా, అబ్రహామును దేవుడు నా స్నేహితుడు అన్నారు. కారణం ఏంటి? తను పుట్టిన దేశం, పెరిగిన ప్రాంతం, తన ఇంటి వారిని విడిచిపెట్టి వచ్చారు. లోకానికి పూర్తిగా దూరం అయిపోయాడు. స్నేహితుడు ఉన్నాడు కనుకనే అబ్రహామును ఎంతగా దీవించాడో మనకు తెలుసు కదా. అబ్రహాము దీవెన నీ సొంతమగునుగాక. స్నేహితుడు ఎవరంటే లోకాన్ని స్నేహించి లోకానికి విముఖుడుగా ఉండి దేవుణ్ణి స్నేహించేవాడు అని అర్థం. రైట్? రెండోదిగా స్నేహితులు ఉండేటువంటి గుణం ఏమిటి? నిర్గమకాండం 33వ అధ్యాయం 11వ వచనం చెప్పబడుతున్న అద్భుతమైన మాట. మోషేతో దేవుడు మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడుతున్నట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడుతున్నట్లుగా అక్కడ జరుగుతున్న సంభవం, మోషే ప్రత్యక్ష గుడారం యొద్దకు వెళ్ళి ప్రభువును వెతుకుతూ ఉన్నాడు, ప్రభువును ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రభు సన్నిధిలో ఉన్నాడని చెప్పబడ్డం. ఏ వ్యక్తి అయితే ప్రార్థనాపరుడుగా ఉంటాడో ఆ వ్యక్తి దేవునికి స్నేహితుడిగా ఉంటాడండి. పిల్లరా, రెండవదిగా దేవుని స్నేహితులుగా నీవు నేను ఉండాలంటే ప్రార్థన జీవితం ఒక వ్యక్తిని దేవునికి స్నేహితుడిగా చేస్తుంది. ఈ ఉదయకాలమందు లేచి ప్రార్థన చేసుకున్నారా? నిన్నటి రాత్రి కుటుంబ ప్రార్థన జరిగిందా? నిన్నటి దినమందే మన పరిచయలో ఉపవాస ప్రార్థన, ప్రత్యేకమైన కూడికో, లేక ఎక్కడో సువార్త కూడికో మీకు అందుబాటులో జరుగుతూ ఉంటే వెళ్ళారా అక్కడికి? కుటుంబ సమేతంగా కూడుకున్నారా? పిల్లలారా, ఏ ఇంటిలో ఏ వ్యక్తి అయితే ప్రార్థన పరుడుగా, ఏ కుటుంబం అయితే ప్రార్థన ఉంటుందో ఆ వ్యక్తి, ఆ ఇల్లు దేవుని స్నేహితుల ఇల్లుగా తయారైపోద్దండి. దేవుని స్నేహితులుగా వారు మార్చబడతారు. పిల్లలారా, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఆయన స్నేహితులు అయిపోతాం. తప్పకుండా ప్రభు సంపూర్ణమైన దీవెన ఎంత గొప్పగా ఉంటుందంటే, అబ్రహాము ప్రార్థన పరుడు, మోషే గారు ప్రార్థన పరుడు. చేయబోయే ప్రతి కార్యం వారి ఇరువురు కూడా ప్రభు బోధించుకుంటూ వెళ్ళిపోయాడు. ప్రార్థనా పరులతో ఉన్నటువంటి దేవుని సహవాసం ఏంటంటే, నేను చేయబోయే కార్యం అబ్రహాముకు దాచెదనా, నేను చేయబోయే కార్యం మోషేకు దాచెదనా? ప్రభు ఏది కూడా దాచలేదండి. రాబో కాలమందు జరిగే కార్యం అబ్రహాముకు చెప్పారు, మోషేకు కూడా ప్రభు తేట తెల్లం చేశాడు. పిల్లలారా, ప్రార్థన ప్రభువుని స్నేహితునిగా చేసుకుంటుంది. ఈ ప్రార్థన జీవితం నీకు నాకు అవసరమండి. ప్రార్థన జీవితం మనకు కావాలి. రైట్. మూడోదిగా అద్భుతమైన మాట చెప్పబడుతున్నది యోహాను సువార్త 11వ అధ్యాయం 14వ వచనంలో దేవునికి స్నేహితుడిగా పిలువబడుతున్న ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన గారు కూడా దేవుని స్నేహితుడు అని చెప్పి దేవుడు నోరారా చెప్పేవారు కూడా ఎవరికి తెలియదు. ఎవరి గురించి అంటే లాజర్ గారి గురించి. లాజర్ గారు ఆయన రోగి అయి చనిపోయిన తర్వాత ప్రభు అంటున్నారు కదా, మన స్నేహితుడైన లాజరు నిద్రిస్తూ ఉన్నాడు, మేలు కొలపడానికి వెళుతూ ఉన్నాము అని చెప్పేసి. పిల్లలారా, లాజరు దేవుని స్నేహితుడు అవడానికి మంచి కారణం, ఎంత గొప్ప కారణం అంటే, ఆయన రోగిగా ఉండి ఉంటుండగా ముందే వర్తమానం ప్రభు దగ్గరికి వచ్చింది. అయ్యా, నీవు ప్రేమించేటువంటి వాడు నీ దాసుడు రోగిగా ఉన్నాడయ్యా అని చెప్పినప్పుడు వెంటనే ప్రభు అంటున్నారు, ఈ వ్యాధి, ఈ రోగము దేవుణ్ణి మహిమపరచడానికే వచ్చింది, కానీ ఇతరత్ర వేరేది కాదని చెప్పి ఇంకా ఆయనున్న స్థలములో ఇంకా 2 రోజులు నిలిచిపోయారు అని లేఖనం అంటుంది. లాజర్ గారు వ్యాధితో ఉన్నారు, మరణాపాయ స్థితిలో కూడా ఉన్నారు. అయితే ప్రభు ఏమన్నాడంటే, ఈ వ్యాధి దేవుని మహిమపరచడానికి వచ్చింది అని చెప్పి అక్కడ నిలబడిపోయాడు. ఆ వ్యాధి ఎక్కువై ఆయన మరణం కూడా చెందాడు. వ్యాధి ఎక్కువై మరణం చెంది లేక ప్రభువే దేవుని నామం మహిమపరచబడే విధంగా ఆయన ఆగడాన్ని బట్టి ఆయన మరణించాడు కదండి. ఒక రకంగా మరణించిన కారణాన్ని బట్టి లాజర్ని ప్రభు అంటున్నాడు స్నేహితుడు అని. అంటే దేవుని నామం మహిమపరచడానికి తనకు వ్యాధి వచ్చిన వ్యాధికి అప్పగించుకున్నాడు లాజరు. దేవుని నామం మహిమపరచబడ్డానికి మరణమే వచ్చిన మరణానికి అప్పగించుకున్నాడు లాజరు. ఓ మంచి మాట ఈ అక్కగారు ఇద్దరూ చెప్పారు, మరియమ్మ చెప్పారు, మార్తా చెప్పారు లాజర్ గారి గురించి. మీరు వస్తే బ్రతికేవాడండి, చనిపోయేవాడు కాదు, ఇరువురు అన్నారు. ఇప్పుడు సమాధిలో లాజరు ఉన్నాడు. దేవుడు లాజర్ దగ్గరికి వెళ్ళి పిలుస్తున్నాడు, లాజరా నువ్వు బయటికి రా అని చెప్పేసి. వెంటనే లాజరు ఆ మాట చెవిన పడగానే ఆయన వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే లాజర్ యొక్క మనస్తత్వం ఎటువంటిది, లాజర్ యొక్క హృదయం ఎటువంటిదంటే, తను రోగిగా ఉన్నాడు, రోగంతో ఉన్నప్పుడు ప్రభు ఇంకా రాలేదేంటి, నా దేవుడు ఇంకా నా పట్ల కనికరం చూపలేదు, యేసయ్య నన్ను ఎందుకు పట్టించుకోలేదని తన మనస్సులో కూడా ఎక్కడ కూడా సనుక్కోలేదు దేవుని మీద. మరణమే వస్తూ ఉన్నా చివరి శ్వాస విడిచేటప్పుడు అయ్యా అక్క యేసయ్య వస్తాడు, నన్ను ఇట్లా విడిచిపెట్టాడని నా మాటగా చెప్పు అని వాళ్ళ అక్కల దగ్గర కూడా తన మనసులో ప్రభు గురించి ఇంత బాధ ఉన్న బయటికి చెప్పలేదు. అంటే బయటికి చెప్పలేదంటే లోపల ఉంచుకున్నాడనా? కానే కాదు. లాజర్ ఎవరంటే దేవుని నామం మహిమపరచబడ్డానికి, తన కష్టమే వచ్చినా, వ్యాధి వచ్చినా, రుగ్మతే వచ్చినా అప్పగించుకునేటువంటి వాడు. దేవుని కొరకు శ్రమలకు అప్పగించుకున్న వ్యక్తిని యేసయ్య స్నేహితుడు అంటూ ఉన్నాడు. పిల్లలారా, ప్రభు కొరకు ఎప్పుడు సమృద్ధిని అనుభవిస్తామా? అప్పుడప్పుడు ఇబ్బంది పడొద్దండి. ప్రభు కొరకు ఎప్పుడు మంచి పేరేనా? అప్పుడప్పుడు నిందల పాలవకూడదా? ప్రభు కొరకు అప్పుడు ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థాయినా? క్రింద పడే పరిస్థితి వద్దా? పిల్లలారా, ప్రభు సన్నిధిలో ఏ రకంగా నేనున్నా ప్రభా, నీ నామం మహిమపరిచే విధంగా నేను ఉంటానయ్యా. ఏ అనుభవం గుండా నన్ను తీసుకుని వెళ్ళినా అయ్యా, నీట ముంచినా పాల ముంచినా, సమృద్ధిలో ఉంచినా లేమిలో ఉంచినా, కష్టమే వచ్చినా సుఖంలో నేనున్నా, కంటార నిద్రపోయినా నిద్ర లేకపోయినా, ఆరోగ్యంతో ఉన్నా అనారోగ్యం వచ్చినా ప్రభా స్నేహితుడు నీ కొరకు అప్పగించుకుని నీ మహిమ కొరకు నిలబడతాను అన్న వ్యక్తి దేవునికి స్నేహితుడుగా ఉంటాడు. ఈ లాజరుని, ఆ స్నేహితుడు లాజరుని విడిచిపెట్టాడండి, మరణంలోంచి మరలా తీసుకొచ్చాడు. పిల్లలారా, దేవునికి స్నేహితులుగా ఈ శ్రమానుభవంలో కూడా అప్పగించుకుని దేవుని కొరకు మనం ఉన్నామనుకోండి, జరిగే అద్భుతం ఏంటో తెలుసా? ఒకానొక రోజున ప్రభు రాబోతున్నారు. ఆయన లాజర్ని పిలిచినట్లుగా మనల్ని కూడా పిలవబోతున్నారు. పిలిచినప్పుడు మనం కూడా ఈ మట్టి పూర్తిగా దుమ్ము ధూళిగా మారిపోయిన మనము కూడా మహిమా శరీరం కలిగిన వారమై ప్రభు కొరకు ఆ రీతిగా మనం ఆ లేవనెత్తబడి పరలోకాన్ని చేరే కృప దేవుడు మనకి ఇచ్చునుగాక. అందుకే అంటున్నాడు, రండి స్నేహితులుగా బ్రతుకుదాం, అప్పగించుకుందామా? అటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు స్తోత్రం. నీ స్నేహితులుగా బ్రతికే కృపనివ్వండి, నీ వాక్యములో బలపరచండి. బిడ్డలందరినీ దీవిస్తున్నాం. యేసుక్రీస్తు నామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. Thank you.